రేపు ఫిబ్రవరి 10వ తారీఖున నర్సాపురం గన్నాబత్తుల పెద్దతాత తులసమ్మ కళ్యాణ మండపంలో కొవ్వలి ఫౌండేషన్ అండ్ HR and co Hyderabad వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒక మెగా జాబ్ మేళా నర్సాపురంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఒక 50+ కంపెనీస్ తోటి కోఆర్డినేషన్ చేసి ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడానికి కొవ్వలి ఫౌండేషన్ ఈ ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా అంటే ఒక ఇయర్లో 2 టైమ్స్ చేద్దామని, నిర్వహిద్దామన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీంట్లో 50+ కంపెనీస్ రేపు 10వ తారీఖున నర్సాపురం కళ్యాణ మండపంకి వస్తుంది. సో అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి, ఎన్రోల్మెంట్స్. ఇప్పటి వరకు దాదాపుగా 2500 అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా ఇంకొక 2500 వరకు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని నర్సాపురం, నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని కంపెనీస్తో మాట్లాడి ఉద్యోగ అవకాశాలకి చూసుకుని, ఒకవేళ ఎవరైనా మిస్ అయినా కూడా ఈ HR and co వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి 3-4 మంత్స్లో మరొక జాబ్ మేళా నిర్వహించడానికి హెల్ప్ చేస్తుంది. IT plus non IT అండి. కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మెడికల్ ఎక్విప్మెంట్ వరకు దాదాపు 10-12 IT కంపెనీలు, 40+ నాన్ IT companies కూడా వస్తున్నాయండి. IT నుంచి కూడా చాలా అప్లికేషన్స్ వచ్చినాయి. ఈవెన్ హైదరాబాద్, వైజాగ్ నుంచి కూడా అప్లికేషన్స్ వచ్చినాయండి. వారందరూ కూడా రేపు 10వ తారీఖున ఇక్కడికి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో యూత్ మార్నింగ్ 9 to 6 అండి. 9 to 6 మధ్యలో ఇంటర్వ్యూస్, కోడింగ్ టెస్ట్ కానీ, రైటింగ్ టెస్ట్ కానీ, ఈవినింగ్ 6 తర్వాత ఆఫర్ లెటర్స్ తీసుకుని వెళ్తారు. మేము ఒకటే కండిషన్ పెట్టామండి HR అండ్ కోకి, ఎవరికైతే ఆఫర్ లెటర్ ఇచ్చారో వాళ్ళందరికీ జాబ్స్ ఖచ్చితంగా ఇచ్చేటట్టుగా, it's not offer letter కాకుండా ఉద్యోగం, జాబ్ గ్యారంటీ అన్నట్టుగా. నర్సాపురం, నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అంతా కూడా ఈ అవకాశాన్ని తీసుకుని వారి కెరీర్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతూ సప్లికెంట్స్ అందరికీ కూడా all the best. Kovvali Foundation main target వచ్చి నర్సాపురం డెవలప్మెంట్, నర్సాపురం గ్రోత్. కాబట్టి ముందుగా నర్సాపురం, ఓకే. రేపు ఫౌండేషన్ ఇంకా పెరిగితే పరిసర ప్రాంతాలు కూడా విస్తరించవచ్చు. కానీ నా నర్సాపురం ప్రయారిటీ అండి. మీడియా మిత్రులందరికీ మరొకసారి thanks చెప్తూ, ఈ విషయాన్ని మీరు ప్రజలకు చేరువగా తీసుకెళ్తే మరిన్ని అప్లికేషన్స్ వచ్చి వారికి హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.
Shri Kovvali Yathiraj Rammohan Naidu గారిచే కొవ్వలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతున్నది. అన్ని ప్రముఖ కంపెనీల్లో 5,000కు పైగా ఉద్యోగ అవకాశాలు. తేదీ 2024 ఫిబ్రవరి 10వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. వేదిక శ్రీ గన్నాబత్తుల పెదతాత తులసమ్మ తెలగా కళ్యాణ మండపం, కోవెల వీధి, నర్సాపురం. మెగా జాబ్ మేళాలో పాల్గొంటున్న 50కు పైగా కంపెనీలు టెక్ మహేంద్ర, ఎస్టిసైడ్, Axis Bank, Teleperformance, Apollo Pharmacy, NIIT, DBS Bank, Paytm, MedPlus మొదలగునవి. అర్హత 10th, inter, diploma, ITI, BTech, MTech, all graduation and post graduation, B Pharmacy, M Pharmacy. Sectors IT, ITES, management, pharma, core banking. Registration ఉచితం. వివరాలకు cell numbers 8790466136, 9849304430, 9290861929.